భారత్ ఒక్కసారి పర్మిషన్ ఇచ్చి ఉంటే పాకిస్తాన్ దగ్గర ఇప్పుడు అణుబాంబులు ఉండేవి కాదట. నైన్టీన్ సెవెంటీ ఫోర్లో పాకిస్తాన్ అణు పరీక్షలు మొదలుపెట్టింది. ఆ దేశానికి అణ్వాయుధ సామర్థ్యం వస్తే అవి లిబియా అధ్యక్షుడు గడాఫీకి చెందుతాయని, దీనివల్ల ప్రపంచం అంతమవుతుందని israel అప్పట్లో భయపడింది. నైన్టీన్ ఎయిటీస్లో పాకిస్తాన్ అణు ప్రయోగ కేంద్రాలపై దాడి చేసేందుకు israel సిద్ధమైంది. రావల్పిండిలోని కహుతా రీసెర్చ్ సెంటర్పై వైమానిక దాడులకు సిద్ధమైంది. అయితే ఇజ్రాయెల్కు పాకిస్తాన్కు వేల కిలోమీటర్ల దూరం ఉండటం వలన భారత్కు తన ఎఫ్ ఫిఫ్టీన్, ఎఫ్ సిక్స్టీన్ యుద్ధ విమానాలను చేర్చి ఇక్కడి నుంచి దాడి చేయాలని భావించింది. దీనికోసం మన దగ్గర ఉన్న జాగ్వార్ డీప్ స్ట్రైక్ విమానం హెల్ప్ తీసుకోవాలని israel భావించింది. కానీ అప్పట్లో ప్రధానిగా ఉన్న indira gandhi ఈ ఆపరేషన్కు ఒప్పుకోలేదు. పాకిస్తాన్కు అణ్వస్త్రాలు అందితే ప్రమాదమని తెలిసినా కూడా ఇజ్రాయెల్కు పర్మిషన్ ఇవ్వలేదు. మనమేమీ చేయనక్కర్లేదు, కేవలం ఒక్క పర్మిషన్ ఇచ్చినా ఇప్పుడు పాకిస్తాన్ దగ్గర అణ్వాయుధాలు ఉండేవి కావు. కానీ indira gandhi వెనకడుగు వేయడం వల్ల ఇప్పుడు పాకిస్తాన్ అణ్వాయుధాలను చూపించి మనల్ని భయపెడుతుంది.